Can I get a hallelujah? Someone say.
యాత్రికుని ప్రయాణం, John Bunyan. Praise Lord everyone. ఈరోజు నేను యాత్రికుని ప్రయాణం బుక్ గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ బుక్ నేను నేను మారుమనసు పొందిన స్టార్టింగ్ డేస్లో చదివాను. It's wonderful book. Bible ఎన్ని భాషల్లో ట్రాన్స్లేట్ చేశారు, అనువాదం చేశారు, యాత్రికుని ప్రయాణం బుక్ కూడా చాలా లాంగ్వేజెస్లో ట్రాన్స్లేషన్ చేశారు. జాన్ బనియన్ బెడ్ఫోర్డ్లో జన్మించారు. ఆయన ఈ బుక్ ఎంతో కష్టం కష్టాల గుండా రాశారు. ప్రతి ఒక్క క్రైస్తవుడు, విశ్వాసి, పాస్టరు చదవాల్సిన చాలా మంచి పుస్తకం. అంటే ఎలా మిస్గైడ్ చేస్తుంది మనం స్పిరిచువల్ జర్నీలో, మన స్పిరిచువల్ లైఫ్లో ఎలాగ మిస్గైడ్ చేస్తుంది, డైవర్షన్స్ ఉంటాయి అనేది ఈ బుక్ చదివితే మీకు తెలుస్తుంది. చాలామంది సేవకులు ఈ బుక్ గురించి వినడం సెకండ్ బైబుల్ అని చెప్పడం నేను విన్నాను. కాబట్టి ఈ వీడియో చేయాల్సి వస్తుంది. నేను మళ్ళీ ఈ మధ్యకాలంలో పూర్తిగా బుక్ చదవలేదు, కానీ అక్కడక్కడ కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ చదివాను. ఈయన యవన కాలంలో తాగుడు, వ్యభిచారం ఇలాంటి పాపాలు ఏం చేయలేదు. కానీ దేవదూషణ, అబద్ధాలు ఆడటము, బూతులు మాట్లాడటము, ఇంతకంటే భయంకరమైన బూతులు మాట్లాడేవాడు లేడు అని ఒక స్త్రీ ఈయన గురించి చెప్పేది, జాన్ బనియన్ గురించి.
Lórí táwa yóò máa kọ.